Back to news. Alluri జిల్లా Maredumilli Jalatharangini Waterfalls దగ్గర గల్లంతైన ఐదుగురులో ఇద్దరు అమ్మాయిలు సురక్షితంగా బయటపడగా మరో ఇద్దరు అమ్మాయిల మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతులు బాలివర్ అమృత, సౌమ్యులు సౌమ్యులుగా గుర్తించారు. మరో వ్యక్తి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఏలూరు ఆశ్రమ మెడికల్ కాలేజీకి చెందిన పదమూడు మంది విద్యార్థులు విహారయాత్రకు వెళ్లగా ఐదుగురు విద్యార్థులు గల్లంతయ్యారు. ఒక్కసారిగా వర్షం పడి వాగు ఉధృతి పెరగడంతో గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో నలుగురు యువతులు, ఒక యువకుడు ఉన్నారు. యువతుల ఆచూకీ లభ్యం కాగా యువకుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఆదివారం కూడా తీసుకుని
వాటర్ ఫాల్స్కి వెళ్ళాను.
పంపించి మార్చేయండి అమ్మా.
ఎవరు అమ్మాయి చదువుకోవరండి? ఇగో ఫ్యాట్ డ్రాప్ అయింది. ఫోన్ చేయండి. ఫోన్ మేడం ఫోన్ చేయండి. మీ ఇల్లా? ఏ ఊరు? ఏలూరా?
ఆదివారం కూడా తీసుకుని
వాటర్ ఫాల్స్కి వెళ్ళాను.
పంపించి మార్చేయండి అమ్మా.
ఎవరు అమ్మాయి చదువుకోవరండి? ఇగో ఫ్యాట్ డ్రాప్ అయింది. ఫోన్ చేయండి. ఫోన్ మేడం ఫోన్ చేయండి. మీ ఇల్లా?
అల్లూరి జిల్లా Maredumilli జలతంగ Jalatharangini Waterfalls దగ్గర గల్లంతైన ఐదుగురులో ఇద్దరు అమ్మాయిలు సురక్షితంగా బయటపడగా మరో ఇద్దరు అమ్మాయిల మృతదేహాలు అయితే లభ్యమయ్యాయి. మృతులు బాలి అమృత, సౌమ్యులుగా గుర్తించారు. మరో వ్యక్తి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రంపచోడవరం ఏరియా ఆసుపత్రి తరలించారు. ఏలూరు ఆశ్రమ మెడికల్ కాలేజీకి చెందిన పదమూడు మంది విద్యార్థులు విహారయాత్రకు వెళ్లగా ఐదుగురు విద్యార్థులు గల్లంతయ్యారు. ఒక్కసారిగా వర్షం పడి వాగు ఉధృతి పెరగడంతో గల్లంతైనటువంటి పరిస్థితి. గల్లంతైన వారిలో నలుగురు యువతులు, ఒక యువకుడు ఉన్నారు. యువతుల ఆచూకీ లభ్యం కాగా యువకుడి కోసం ఇంకా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ గణేష్, ఆ యువకుడి ఆచూకీ ఇంకా లభించలేదు. ఏదైతే ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి ఇద్దరి యువతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
అంటే ప్రస్తుతం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైనటువంటి హరదీప్ కోసం ప్రస్తుతం పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు గాలిస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం ఎప్పుడైతే గల్లంతయ్యారో అప్పటి నుంచి కూడా పోలీసులు, Maredumilli పోలీసులు అలర్ట్ అయ్యారు. మీ గల్లంతైనటువంటి ముగ్గురి కోసం కూడా జల్లెడ పట్టడం జరిగింది. ఈ సమయంలోనే సౌమ్య, అమృత రెండు మృతదేహాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. రంపచోడవరం ఏరియా మార్చురీకి తరలించారు. ప్రస్తుతం గల్లంతైన హరదీప్ కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది. మేబీ మరొక గంట రెండు గంటల్లో హరదీప్ సంబంధించినటువంటి సమాచారం కూడా తెలిసే అవకాశం కనిపిస్తుంది. అయితే నిన్న ఆదివారం కావడంతో వీరంతా Maredumilli ప్రాంతానికి విహారయాత్రకు ఏలూరు ఆశ్రమ మెడికల్ కాలేజ్ నుంచి పదమూడు మంది విద్యార్థులు రావడం జరిగింది. అయితే రెండు రోజుల నుంచి కూడా వర్షం కురుస్తుంది ఏజెన్సీ ప్రాంతంలో. ఇదే క్రమంలో మనం చూస్తున్నాం కొండల మీద నుంచి ఒక్కసారిగా వచ్చినటువంటి వాటర్ ఫాల్స్ ఏదైతే వాటర్ వరద ఉందో ఈ Jalatharangini Waterfalls వద్ద వరద ఉధృతి పెరిగిపోవడం జరిగింది. ఇదే క్రమంలో అది తెలియని గమనించినటువంటి విద్యార్థులు ఐదుగురు లోపలికి దిగారు. ఈ లోపల దిగినటువంటి క్రమంలో పదమూడు మందిలో ఐదుగురు కొట్టుకెళ్లిపోయే ప్రయత్నం చేశారు. దాంట్లోనే చింతాహరిణి, దాడి పుష్ప ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి ఒక కలవట్ను పట్టుకుని బయటపడ్డారు ప్రాణాలతో. వారిని కొంచెం ఈ వరద ఉధృతికి సంబంధం వెళ్ళేటువంటి క్రమంలో వారికి రాళ్లు తగిలి గాయాలు కావడం జరిగింది. వారిని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అయితే ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. గాయపడ్డ చింతాహరిణి, దాడి పుష్ప ఆరోగ్య పరిస్థితి అయితే మెరుగ్గానే ఉంది, ప్రస్తుతం ట్రీట్మెంట్ లో ఉన్నారు. అయితే నిన్న గల్లంతైన సౌమ్య, అమృత, హరదీప్ లో మాత్రం ఇద్దరు ఇప్పటికే సౌమ్య, అమృత మృతి చెందారు. హరదీప్ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. తమ పిల్లలు డాక్టర్లు అవుతారని చెప్పి ఎదురు చూసినటువంటి తల్లిదండ్రులకు ఈ సౌమ్య, అమృత, హరదీప్ అనేది విషాదం ముంచారనే చెప్పాలి. విష విహారయాత్ర కాస్త విషాద యాత్రగా మారింది.
స్టూడెంట్స్ కేవలం వారు వ్యక్తిగతంగా వెళ్ళడం జరిగిందా ట్రిప్ కి, లేదంటే కాలేజ్ యాజమాన్యం కూడా ఏమైనా తోడు రావడం జరిగిందా? కాలేజ్ యాజమాన్యం స్పందించారా మెడికల్ కాలేజ్ సంబంధించి?
అంటే వీరు స్టూడెంట్స్ అంతా కూడా వ్యక్తిగతంగానే వెళ్ళారు. ఎందుకంటే ఈ కాలేజీ యాజమాన్యం అయితే వాళ్ళకి ప్రత్యేక భద్రత ఉంటుంది, అదేవిధంగా ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. తొందరగా యాజమాన్యం కూడా అలాంటి అంటే ప్రమాదకరమైనటువంటి వాటర్ ఫాల్స్ లో దిగనివ్వదు. కానీ ఆదివారం కావడంతో వీరంతా స్నేహితులు, ఒకే క్లాసుకి సంబంధించినటువంటి విద్యార్థులు, అందువల్ల వీరంతా కూడా మాట్లాడుకున్నారు. అందులో పది మంది అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళంతా కూడా Maredumilli Jalatharangini ప్రాంతానికి వెళ్ళడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ లో చిక్కుకోవడం, అందులో మొత్తం నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయిలో నిన్న ప్రమాదంలో చిక్కుకున్నారు. ఇద్దరు క్షేమంగా ఇద్దరు అమ్మాయిలు బయటకు వచ్చారు. కానీ ఇద్దరు అమ్మాయిలు ఇప్పటికే మృతి చెంది మృతదేహాలు మార్చురీకి తరలించారు. ఇంకొక అబ్బాయి కోసం, హరదీప్ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం ముగ్గురు ఆచూకీ లేకపోవడం, అదే చనిపోవడంతో తల్లిదండ్రులు అయితే కొంత ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
Right
ఆశ.
right Ganesh, thanks for the update.